Welcome to my channel Veena's paradise story world. భయపడకు బావా, సుహానీకేం కాదు, తను క్షేమంగా తిరిగి వస్తుంది అన్నాడు. నేను కూడా అదే ఆశతో ఉన్నారా, నా కోసం, నా ప్రేమ కోసం తను క్షేమంగా తిరిగి రావాలి అన్నాడు. అవును, అసలు ఆ ఫొటోస్ వీడియోస్ మీడియాలో ఎలా లీక్ అయ్యాయి, ఇది ఎవరు చేసుంటారు అడిగాడు సందీప్. ఆ మాట వినగానే అప్పటి వరకు బాధగా ఉన్న అతని ముఖం రౌద్రంగా మారిపోయింది. అతని పిడికిలి బిగుసుకుంది బలంగా. కళ్ళు ఎరుపు వర్ణం సంతరించుకున్నాయి. అదే నాకు కూడా అర్థం కావట్లేదు, కానీ నేను వదిలిపెట్టనురా. ఇలా ఎవరు చేశారో ఖచ్చితంగా తెలుసుకుంటాను. వాళ్ళు చేసిన ఈ పని వాళ్ళు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. అది వాళ్ళ ప్రాణమైనా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నన్ను బాధ పెట్టినా క్షమించేవాడినేమో, కానీ సుహానీని అందరి ముందు దోషిలా నిలబెట్టారు. తన జీవితాన్ని నవ్వుల పాలు చేశారు. ఒక క్యారెక్టర్ లేని పర్సన్ లాగా చిత్రీకరించారు. పైగా తను ఈరోజు ఇలా హాస్పిటల్ బెడ్ మీద ఉండడానికి కారణం వాళ్ళే. నా బిడ్డ నాకు దూరం అవ్వడానికి కారణం కూడా వాళ్ళే. ఇన్ని తప్పులు చేసిన వాళ్ళని క్షమించే సమస్యే లేదు. అది ఎవరైనా సరే. వాళ్ళు ఎవరో నాకు తెలిసిన రోజు అదే వాళ్ళ జీవితానికి ఆఖరి రోజు అవుతుంది అన్నాడు కోపంగా. సందీప్ ఏం మాట్లాడలేదు. నిజానికి తన్మయ్ మాటల్లో కోపం కంటే బాధ ఎక్కువ కనిపిస్తుంది అతనికి. ఎందుకంటే అతను సుహానీ కోసం ఎంత పరితపించాడో సందీప్ కంటే ఎవరికీ బాగా తెలియదేమో బహుశా. ఈరోజు ఇలాంటి కండిషన్లో సుహానీని చూసినాక అతని మనసు ఎంత విలవిల్లాడుతుందో ఊహించగలడు. సరే బావా, ఇదెవరో వాంటెడ్గా చేశారని అర్థమైంది కదా, వాళ్ళెవరో ఖచ్చితంగా కనిపెడదాం. కానీ ఈలోపు ఆఫీస్లో మనం క్లియర్ చేయాల్సినవి చాలా ఉన్నాయి అన్నాడు. అర్థం కానట్టు చూశాడు అతను. ఫొటోస్, వీడియోస్ మీడియాలో లీక్ అయిన తర్వాత మీడియాలో, సోషల్ మీడియాలో ఏవేవో పుకార్లు రేగుతూ ఉన్నాయి. దానివలన మన క్లయింట్స్ అందరూ ఫోన్లు చేసి నీ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. బోర్డ్ ఆఫ్ the members కూడా కోపంగా ఉన్నారు. ఒకసారి మీటింగ్ కండక్ట్ చేసి అందరికీ క్లియరెన్స్ ఇస్తే బాగుంటుందేమో అని నా ఒపీనియన్ అన్నాడు. సారీరా, నా గురించి ఇన్ని సంవత్సరాల నుండి తెలిసి కూడా ఏదో ఒక వీడియో చూసి బోర్డ్ ఆఫ్ the members అలా బిహేవ్ చేస్తున్నారంటే వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు అవన్నీ పట్టించుకునే పొజిషన్లో నేను లేను. సుహాకి స్పృహ రావాలి, తను కోలుకొని తిరిగి మామూలు మనిషి అవ్వాలి. ఫస్ట్ నేను తనని చూసుకోవడం ఇంపార్టెంట్. తనకంటే నాకు ఏదీ ఎక్కువ కాదు అన్నాడు. నచ్చచెప్పినా తన్మయ్ వినడు. ఎందుకంటే ఇప్పుడు సుహానీ గురించి టెన్షన్లో ఉన్నాడు. ఈ టైంలో ఏం చెప్పినా అతని బ్రెయిన్కి ఎక్కదు. కాబట్టి ఫోర్స్ చేయడం కరెక్ట్ కాదనిపించింది. సుహానీ కోలుకున్న తర్వాత నెమ్మదిగా ఈ విషయం గురించి మరోసారి డిస్కస్ చేద్దాం అనుకున్నాడు సందీప్. సరే బావా, నీ ఇష్టం అనేశాడు. అతనికి నిమిషం ఒక యుగంలా గడుస్తుంది. సుహానీ కళ్ళు తెరిచే క్షణం కోసం ఊపిరి బిగబెట్టుకొని ఎదురుచూస్తూ ఉన్నాడు. ఆమె మృత్యువుతో పోరాడుతూ ఉన్న ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ అతనికి ఒక జీవితంతో పోరాడుతున్నట్టే ఉంది. టీనా, సునీల్ మందు గ్లాసులు పట్టుకొని ఎదురెదురుగా కూర్చున్నారు.
అంది టీనా. చీర్స్ చెప్పి ఒక పెగ్ వేశాడు సునీల్ కూడా. సక్సెస్! మన ప్లాన్ గ్రాండ్ సక్సెస్. మా అన్నగాడి జీవితం, వాడి క్యారెక్టర్ గురించి మీడియాలో కోడై కూస్తున్నారు. మనం రేపాలి అనుకున్న దుమారం పెద్ద ఎక్కువ కష్టపడకుండానే రేగిపోయింది. చిచ్చు ఇప్పుడే రాజుకుంటుంది. దానిలో కొంచెం ఆజ్యం పోస్తే చాలు మా అన్నగాడి బతుకు తగలబడిపోతుంది. ఎండీ పదవి నా చేతికొస్తుంది అన్నాడు సునీల్ ఆనందంతో. కోరి కావాలని వెళ్తే నాకే క్లాస్ పీకి చెంపదెబ్బ కొట్టి మరీ అవమానిస్తాడా? ఇప్పుడు నేను వాడి బతుకు మీద కొట్టాను చూడు అంది టీనా. కమాన్ టీనా, అవన్నీ ఇప్పుడెందుకు? Let's celebrate our success అన్నాడు. అవును, ఇన్ని రోజులుగా ఈ రోజు కోసమే మనం ఎదురు చూసాం. కానీ నీ బుర్రకి, నీ తెలివితేటలకి హ్యాట్స్ ఆఫ్ అంది. సునీల్కి మందు బాగా ఎక్కేయడంతో నా తెలివితేటలా? నా తెలివితేటలేంటి? అన్నాడు మత్తుగా. మరి ఆ రోజు సుహానీ రూమ్కి వెళ్ళడం చూసి ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకొని కూర్చుంటే డ్రోన్ కెమెరా ద్వారా వాళ్ళిద్దరి ఫొటోస్, వీడియోస్ తీయాలి, అవి మీడియాలో లీక్ చేయాలన్న ఐడియా నీదే కదా? ఆ ఐడియా వల్లనే కదా ఈరోజు మనం అనుకున్నది ఈజీగా సాధించాం అంది. Yes, Sunil Ghattamaneni is the only king of Ghattamaneni constructions అని గట్టిగా అరిచాడు. ఎస్ అంది టీనా మత్తుగా. ఇద్దరూ ఏదో గొప్ప ఘనకార్యం చేసినట్టు ఫీలైపోయి తెగ సంబరపడిపోతూ పెగ్గు మీద పెగ్గు, పెగ్గు మీద పెగ్గు లాగేస్తూనే ఉన్నారు. నిమిషం ఒక యుగంలా గడుస్తుంది అతనికి. ఆమె క్షేమంగా ఉంది అనే కబురు వినే క్షణం కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నాడు అతను. అప్పుడే అక్కడికి వచ్చారు సరయు, మహేష్. వాళ్ళని చూసి షాక్ అవుతూ మీరిక్కడికెలా వచ్చారు? అడిగాడు. నేనే తీసుకొని వచ్చాను బావా. నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అని రావడంతో వీళ్ళు నువ్వు మన కంపెనీలో ఉన్నావేమో అని నిన్ను కలవడానికి మన కంపెనీకి వచ్చారు. అప్పుడే నన్ను కలిశారు. సుహానీ ఫ్రెండ్ అని చెప్పడంతో నేనే మీరు ఇక్కడున్నారని విషయం చెప్పి తీసుకొని వచ్చాను చెప్పాడు. సరయు తన్మయ్ దగ్గరకు వచ్చి సుహాకి ఇప్పుడు ఎలా ఉంది తన్మయ్ గారు? అసలు ఏం జరిగింది? అడిగింది. జరిగింది మొత్తం చెప్పాడు. నేను సుహానీని చూడాలి అంది. లేదు సరయు గారు, తను ఐసీయూలో ఉంది. లోపలికి ఎవరినీ ఎలో చేయట్లేదు. కాసేపట్లో డాక్టర్ వస్తారు. చెక్ చేశాక తన కండిషన్ ఎలా ఉందో తెలుస్తుంది. అప్పుడు వెళ్ళి చూడొచ్చు. అంతవరకు వెయిట్ చేయండి చెప్పాడు. ఐసీయూ రూమ్ బయట నుండి సుహానీని చూస్తూ ఉంటే చాలా కష్టంగా అనిపించింది సరయుకి. అతని నిరీక్షణలో గంటలు, నిమిషాలు మంచులా కరిగిపోయాయి. 24 గంటలు గడిచింది. అప్పుడే డాక్టర్ సుహానీని చెక్ చేయడానికి వచ్చారు. అందరిలోనూ ఒకటే ఆందోళన, ఆమె పరిస్థితి ఎలా ఉందని. తన్మయ్ అయితే ఊపిరి బిగబట్టి ఎదురు చూస్తూ ఉన్నాడు. డాక్టర్ సుహానీ చెక్ చేసి బయటకు వచ్చారు. మిస్టర్ విందా, నా రూమ్కి రండి, అక్కడ మాట్లాడదాం అని చెప్పి వెళ్ళిపోయారు. తన్మయ్ గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది. డాక్టర్ ఏం చెప్తారు, ఏం వినాల్సి వస్తుందో అని ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంటే పరుగులాంటి నడకతో డాక్టర్ రూమ్కి వెళ్ళాడు. సిట్ here mister విందా అన్నారు. సుహానికి ఎలా ఉంది డాక్టర్? అడిగాడు స్ట్రైట్గా పాయింట్కి వస్తూ. Out of danger mister Vinda, మరి కాసేపట్లో స్పృహలోకి వస్తుంది కూడా చెప్పాడు.
ఆ మాట వినగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అయింది తన్మయ్కి. హార్ట్ బీట్ నార్మల్గా కొట్టుకుంటూ ఉంది. Thank you sir, thank you so much అన్నాడు ఆనందంతో. Tension not mister Vinda, డాక్టర్గా నా డ్యూటీ నేను చేశాను. కానీ ఒక విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. తనకు జరిగింది చిన్న యాక్సిడెంట్ కాదు. తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తను ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు, ఎక్కువ టెన్షన్ తీసుకోకూడదు. ఎంత ప్రశాంతంగా ఉంటే తను అంత వేగం రికవర్ అవుతుంది. ఆ విషయం మర్చిపోకండి చెప్పారు. తప్పకుండా సార్, నేను తన్ని జాగ్రత్తగా చూసుకుంటాను చెప్పాడు. దెబ్బ కాస్త గట్టిగా తగిలింది కాబట్టి కాస్త నొప్పి ఉంటుంది. మెడికేషన్ డీటెయిల్స్ అన్నీ మా నర్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఒక 4 రోజుల తర్వాత డిశ్చార్జ్ ఇస్తాం చెప్పారు. ఓకే సార్ అన్నాడు. Mister Vinda, take care of her అని చెప్పాడు డాక్టర్. ఓకే డాక్టర్ అనేసి బయటకు నడిచాడు. గుండెల్లో భారం కాస్త తగ్గినట్టు అనిపించింది. సుహాని ప్రాణానికి ప్రమాదం లేదు. ఆ మాట అతనికి ఎంతో ప్రశాంతతనిస్తూ ఉంది. బయటకు వచ్చిన తన్మయ్కి ఎదురుగా వచ్చారు ముగ్గురు. బావా, సుహానికి ఎలా ఉందిరా అడిగాడు సందీప్. అందరిలోనూ అదే కంగారు. తన్మయ్ చిన్నగా స్మైల్ చేసి, ఇంకా తన ప్రాణానికి ఏ ప్రమాదం లేదంట, మరి కాసేపట్లో స్పృహ వస్తుందని చెప్పారు. అప్పుడు వెళ్ళి మనం చూడొచ్చంట అన్నాడు. అప్పుడు అందరికీ టెన్షన్ తగ్గి రిలాక్స్ అయ్యారు. సందీప్ తన్మయ్ని హగ్ చేసుకున్నాడు. నీది ట్రూ లవ్ బావా, అందుకోసమే సుహానీకి ఏం కాలేదు. నేను చెప్పాను కదా నీకోసమైనా తను క్షేమంగా తిరిగి వస్తుందని అన్నాడు. అవునరా అన్నాడు. నిజానికి తన్మయ్ ముఖంలో సంతోషం ఎంత ఎక్కువ కనిపిస్తుందో ఆందోళన అంతకంటే ఎక్కువగా కనిపిస్తుంది. అది సందీప్కి మాత్రమే అర్థమైంది. బావా ఏమైందిరా? సుహానీకి ఏం ప్రాబ్లం లేదని డాక్టర్ చెప్పారు కదా, ఇంకా ఎందుకు టెన్షన్ పడుతున్నావు అడిగాడు. తను క్షేమంగా ఉంది, అది నిజంగా సంతోషంగా అనిపిస్తుంది. కానీ భయంగా కూడా ఉందిరా. తనకి స్పృహ వచ్చాక నన్ను చూస్తే ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో టెన్షన్గా ఉంది. ఎందుకంటే నేను తన్ని మోసం చేశాననే భ్రమలో ఉంది. పైగా మా ఫొటోస్, వీడియోస్ మీడియాలో లీక్ అవ్వడం, తనకి అబార్షన్ అవ్వడం ఇవన్నీ తెలిస్తే తను ఎలా తట్టుకుంటుందో అని భయంగా ఉంది. డాక్టర్ తనని చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. తనకి ఏమాత్రం స్ట్రెస్ కలగకుండా చూసుకోవాలి అన్నారు. కానీ ఇన్ని షాకింగ్ విషయాలు ఒక్కసారిగా కళ్ళ ముందుకు వస్తే తను ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని నా భయం అన్నాడు. ఆ భయం అందరిలోనూ ఉంది. కానీ కాస్త ధైర్యం తెచ్చుకొని తన్మయ్కి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. అలా ఏం జరగదు బావా, నువ్వు అనవసరంగా ముందే టెన్షన్ పడకు అన్నాడు సందీప్. ఇంతలో నర్సు వచ్చి ఆమెకు స్పృహ వచ్చిందని చెప్పింది. ఎందుకో ఆమె ఎదుటికి వెళ్ళి నిలబడాలి అంటే తన్మయ్కి ధైర్యం సరిపోలేదు. ముందుకు పడాల్సిన అడుగులు వెనక్కి పడుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఆమె కౌగిట్లో వాలాలి అని పరితపించిన అతనికి ఇప్పుడు ఆమె ముందుకు వెళ్ళి ముఖం చూపించుకోవాలి అంటే ఎందుకో భయంగా ఉంది.
బావా, సుహానీకి స్పృహ వచ్చిందని చెప్తున్నారు కదా, ఇంకా అలా నిలబడి చూస్తావేంటి? వెళ్ళి తనని కలవరా అన్నాడు సందీప్. లేదురా, నేను తన ముందుకు వెళ్ళలేను. వెళ్ళాక మీరు నన్ను మోసం చేశారా అని తను ఒక్క ప్రశ్న అడిగితే తట్టుకునే శక్తి నాకు లేదు. నా జీవితం నాశనం అవ్వడానికి కారణం మీరే అని అసహ్యంగా ఒక చూపు చూస్తే ఆ చూపు తట్టుకునే శక్తి నాకు లేదు అన్నాడు. అలా అంటే ఎలా బావా, ఒకసారి వెళ్ళి కలవరా, తను అర్థం చేసుకుంటుందన్న నమ్మకం నాకుంది అన్నాడు. లేదురా, నా వల్ల కాదు అనేసి అక్కడే ఉన్న చైర్లో కూర్చుండిపోయాడు నిరాశగా. నేను వెళ్తాను తన్మయ్ గారు, నేను వెళ్ళి తనకు నచ్చ చెప్తాను, మీరు టెన్షన్ పడకండి అనేసి అక్కడి నుండి ఐసీయూకి వెళ్ళింది సరయు. ఇప్పుడు ఆమె ఎలా రియాక్ట్ అవుతుంది అని అతను ఒక అంచనాకి రాలేకపోతున్నాడు. టెన్షన్ పడుతున్న చెమటల్ని కర్చీఫ్తో తుడుచుకుంటూ బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉన్నాడు. ఇంతలో సరయు సుహాని దగ్గరికి వెళ్ళి ఆమె పక్కన చైర్ వేసుకొని కూర్చుంది. సుహానీకి కొద్ది కొద్దిగా మెలకువ వచ్చి చూడగానే ఎదురుగా సరయు కనిపించింది. సరయు పిలిచింది. సుహాని, ఇప్పుడు ఎలా ఉంది నీకు అడిగింది సరయు హ్యాపీగా. అసలు ఏం జరిగింది నాకు, నేను ఎక్కడున్నాను అడిగింది మాటలు కూడబలుక్కొని చుట్టూ చూస్తూ. అది హాస్పిటల్ అని అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అక్కడికి ఎలా వచ్చిందో ఏమీ అర్థం కాక ఆలోచిస్తూ ఉంది. ఏమైంది సుహాని, ఏం ఆలోచిస్తున్నావు అడిగింది. నేను ఇక్కడికి ఎలా వచ్చాను అడిగింది. నీకు యాక్సిడెంట్ అయితే హాస్పిటల్లో అడ్మిట్ చేశాము చెప్పింది. ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది ఆమెకి. రోడ్డు మీద ఎలా పడితే అలా నడుచుకుని వెళ్తూ ఉంటే లారీ ఢీకొట్టడం వరకు అన్నీ కళ్ళ ముందు కదిలాయి. ఇక నీకు ఏ ప్రమాదం లేదని డాక్టర్ చెప్పారు చెప్పింది. నువ్వెప్పుడొచ్చావు అడిగింది. చెప్తాను, అన్నీ నీతో చెప్తాను, ముందు నువ్వు కాస్త రిలాక్స్ అవ్వు అంది. చెప్పు సరయు అంది. నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చాను, ఎలా వచ్చాను తెలుసుకునే ముందర నువ్వు ఇంకో విషయం తెలుసుకోవాలి. నీకు ట్రీట్మెంట్ చేయిస్తుంది ఎవరో తెలుసా అడిగింది. ఎవరు అడిగింది సుహాని. తన్మయ్ గారు అంది. దిగ్గును తలెత్తి చూసింది. ఆ చూపులకి అర్థమేంటో సరయుకి అర్థం కాలేదు. ఎందుకు సుహాని అలా చూస్తున్నావు అడిగింది. ఆమె ఏ సమాధానం చెప్పలేదు. కానీ అతని పేరెత్తగానే ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు కారుతూ ఉంటే, ఆమె మూగ ప్రేమకు సాక్ష్యాలుగా నిలుస్తూ ఉంటే మౌనంగా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఆమె వేదనేంటో సరయుకి అర్థమైంది. ఆమెకిప్పుడు అతని తోడు కావాలి. సుహాని ఇప్పుడు తనకంటే అతని అవసరమే ఎక్కువ ఉంది అనే విషయం సరయుకి తెలుస్తూ ఉంటే బయటకు వెళ్ళింది. సుహానికి ఎలా ఉంది అడిగాడు తన్మయ్. సరయు ఏ సమాధానం చెప్పకుండా అతని చెయ్యి పట్టుకొని లాక్కుంటూ రూమ్లోకి తీసుకొని వెళ్ళింది.
అతని గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. అడుగులు ముందుకి కదలకపోతూ ఉంటే బలవంతంగా ఒక్కో అడుగు వేస్తూ ఆమె వెంట నడిచాడు. సుహాని ఎదురుగా తన్మయ్ని నిలబెట్టింది. పక్కకు తిరిగి చూసిన సుహానీకి ఎదురుగా తన్మయ్ కనిపించాడు. అతన్ని చూడగానే సంతోషం, దుఃఖం కలగలిపి వచ్చాయి. తనకి కష్టంగా ఉన్నా సరే మెల్లగా పైకి లేచి బెడ్ దిగబోయి కింద పడిపోతూ ఉంటే అమాంతం పట్టుకున్నాడు తన్మయ్. అతని స్పర్శ తగలగానే దుఃఖం పొంగుకొచ్చింది. సుహా పిలిచాడు. అతని వైపు చూసింది. అతని కళ్ళల్లో ఆవేదన స్పష్టంగా తెలుస్తూ ఉంది. అతని చేతిని వదిలి నిలబడింది. సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ ఎందుకు చేశారు ఇలా? అడిగింది. దుఃఖంతో గొంతు పూడుకుపోయింది అతనికి. అతని కాలర్ పట్టుకుంది. ఎందుకు నన్ను మోసం చేశారు? అడిగింది. అతను ఏ మాట ఆమె నోటి నుండి వినకూడదు అనుకున్నాడో అదే మాట ఆమె నోటి నుండి వింటూ ఉంటే ఆ నిమిషం అతని మనసు పడే వేదన ఎంత దారుణంగా ఉందో అతనికి మాత్రమే తెలుసు. ఆ నొప్పి కంటే చావు చాలా ఉత్తమం అనిపించింది అతనికి. చెప్పండి అంది అతని గుండెల మీద వాలుతూ. అతను చెప్పలేని మాటలన్నీ అతని కళ్ళల్లోంచి కన్నీళ్ళ రూపంలో బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకో ఆ నిమిషం వాటిని చదివే ప్రయత్నం కూడా చేయలేకపోతుంది సుహాని. నా కోసం వస్తానన్నారు, ఎంత దూరమైనా వస్తానన్నారు కదా, మరెందుకు రాలేదు? మిమ్మల్ని నమ్మి నా సర్వస్వం మీకు అర్పించాను కదా, మరి నన్ను వదిలేసి ఒంటరిదాన్ని చేసేసి నాకు దూరంగా వెళ్ళిపోవాలని ఎలా అనిపించింది మీకు? అడిగింది. ఆమె అలా అడిగేసరికి అతనికి ప్రాణం పోయినట్టు అయింది. ఆమె అడుగుతున్న ఒక్కో మాట తూటాలా అతని గుండెని చీల్చేస్తూ ఉంటే ఆమె ఎదురుగా నిలబడలేకపోయాడు. గుండె లోపల అదిమిపెట్టిన దుఃఖం అతనికి ఊపిరి సలపనివ్వకుండా ఉక్కిరిబిక్కిరి చేసేస్తూ ఉంటే ఆమెను వదిలి కాస్త దూరంగా జరిగి నేల మీద కూలబడిపోయి అరచేతుల్లో ముఖం పెట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నాడు. సుహా, ఆవేశపడకు, నువ్వు అతని గురించి పొరపాటు పడుతున్నావు. జరిగిన దాంట్లో అతని తప్పేం లేదు అంది సరియు. అప్పుడే లోపలికి వచ్చిన సందీప్, అవును సుహాని, నిజానికి నువ్వంటే వాడికి ప్రాణం. నిన్ను మర్చిపోలేక, నిన్ను కలుసుకునే అవకాశం లేక, నువ్వు ఎక్కడ ఉంటావో తెలియక పిచ్చివాడు అయిపోయాడు పాపం. నువ్వు మెసేజ్ పెట్టిన ఫోన్ నెంబర్ ట్రేస్ అవుట్ చేసి మీ అడ్రస్కి వెళ్ళి కనుక్కుంటే సరియు గారి గురించి తెలిసింది అని జరిగింది మొత్తం చెప్పాడు. అంతా విని షాక్ అయింది సుహాని. అవును సుహాని, నువ్వు కలవకుండా వచ్చేసిన రోజు సాయంత్రం ఆయన నన్ను కలవడానికి మా హాస్టల్ దగ్గరికి వచ్చారు. ఆ పెళ్లి చూపులు అతని ఇష్టప్రకారం జరిగినవి కాదు, అది ఒక కోఇన్సిడెంట్. ఆ విషయాన్ని నీతో చెప్దామని ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. మరుసటి రోజు నిశ్చితార్థం అని తెలిసి అది ఆపడం కోసం మేమిద్దరం ఇక్కడికి వచ్చేలోపే ఏవేవో జరిగిపోయాయి చెప్పింది సరయు. నిన్ను కలిసిన రోజు నుండి వాడి ప్రపంచం నువ్వే సుహాని. ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ నిన్ను కలవడం కోసమే ఆరాటపడ్డాడు. నీ దగ్గరికి చేరాలి అనే పోరాడాడు. కానీ చివరికి నీ ముందే ఇలా తప్పు చేసిన వాడిలా నిలబడాల్సి వచ్చింది. వాడిని అర్థం చేసుకో సుహాని, ఇంకా బాధ పెట్టకు చెప్పాడు సందీప్. వాళ్ళ మాటలన్నీ విన్నాక దుఃఖం పొంగుకొచ్చింది ఆమెకి. నడవలేకపోతున్నా అతి కష్టం మీద తన్మయ్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి అతని ఎదురుగా నిలబడి అతని భుజం మీద చేయి వేసింది. ముఖం పైకెత్తి ఆమెను చూశాడు. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు అతని ముఖం మీద పడ్డాయి. పైకి లేచి ఆమె కన్నీళ్లు తుడిచి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఇద్దరి మధ్య మరో మాట లేదు, మరో చేత లేదు. ఇరువురు గుండెల్లో గూడు కట్టుకుని ఉన్న బాధంతా కన్నీళ్ల రూపంలో కరిగిపోతూ ఉంటే ఒకరి కౌగిట్లో ఒకరు గాఢంగా ఒదిగిపోయారు. ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని, నేను నిన్నెప్పుడూ మోసం చేయలేదు సుహా. నేను నిన్ను ప్రేమించానురా. నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. ఇప్పుడు అంతే ప్రేమిస్తున్నాను. నా ఊపిరున్నంత వరకు అంతే ప్రేమిస్తాను. నువ్వు నా ప్రాణం సుహా. నాకు ప్రేమంటే ఏంటో పరిచయం చేసింది నువ్వు. అలాంటి నిన్ను వదులుకుంటానని ఎలా అనుకున్నావు? నువ్వు నా నుండి దూరం అవ్వాలంటే అది నా ఊపిరి ఆగిపోయినప్పుడు మాత్రమే అన్నాడు. ఆ మాట వినగానే అతని నోటికి చేతిని అడ్డం పెట్టింది. సారీ తన్మయ్ గారు, నిజం తెలుసుకోకుండా మిమ్మల్ని చాలా మాటలు అనేశాను అంది. అతని గుండెల మీద వాలి ఆమెను తన కౌగిట్లో పదుకున్నాడు గాఢంగా.
I love you Tanmay గారు, I love you, love you అంది ఏడుస్తూ. లవ్ you టూరా, I love you so much అన్నాడు.
సుహా, సారీరా అన్నాడు అతని కౌగిలి నుండి దూరం జరిగి. ఎందుకు? అడిగింది. నా మూలంగా నువ్వు అందరి దగ్గర తప్పు చేసిన దానిలా తలదించుకోవాల్సి వచ్చింది. నిజానికి ఆ ఫోటోలు వీడియోలు ఎలా వచ్చాయో నాకు తెలీదు, ప్రామిస్ రా అన్నాడు. నాకు తెలుసు తన్మయ్ గారు, ఆ వీడియోస్కి మీకు ఏ సంబంధం లేదని. ఎందుకంటే నా తన్మయ్ గారు ఎప్పుడూ అలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయరు. నాకు మీ మీద ఆ నమ్మకం ఉంది అంది. ఆ మాట వినగానే చాలా సంతోషంగా అనిపించింది. తన మీద ఆమెకు ఉన్న నమ్మకానికి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. Thank you, thank you so much అన్నాడు. వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు తొలగిపోవడం, తిరిగి కలుసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది సందీప్కి, సరయుకి, మహేష్కి. వాళ్ళని కాసేపు ఒంటరిగా వదిలేయడం మంచిది అనిపించి ముగ్గురు బయటకు నడిచారు. సుహానీని మెల్లగా బెడ్ వరకు నడిపించుకుంటూ తీసుకువెళ్ళి బెడ్కి దిండు అడ్డం పెట్టి ఆమెను కూర్చోబెట్టాడు. ఆమె పక్కనే చైర్ వేసుకొని కూర్చున్నాడు. ఆమె చేతిని అరచేతుల్లోకి తీసుకొని ఆమెను అలానే చూస్తూ ఉండిపోయాడు. ఆమె కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూశాడు. ఆమెను చూసే క్షణం కోసం ఊపిరికి ఊపిరి అల్లుకొని వేచి చూస్తూ ఉన్నాడు. ఎన్నో రోజుల అతని కల ఆమె కౌగిట్లో వాలాలని. ఈరోజు అతని కల నిజమై ఆమె అతని కళ్ళ ముందు నిలిచింది. అదంతా నిజమో కల కూడా అర్థం కాలేదు. కళ్ళ ముందు నిలిచిన ఆమె రూపం అది కల కాదు నిజమని చెప్తూ ఉంటే అతని మనసు చాలా ఉద్వేగపడుతూ ఉంది. ఆ ఉద్వేగం అతని కళ్ళల్లో తెలుస్తూ ఉంది. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను కదూ అంది అతని బుగ్గ మీద చెయ్యి వేసి లాలనగా.
లేదు, నిజానికి బాధ కంటే ఎక్కువ భయం వేసిందిరా. నువ్వెక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోతావని. నీకేదైనా అయితే నేను బతకలేను సుహా అన్నాడు.
నేను కూడా మీరు లేకుండా బతకలేను తన్మయ్ గారు. అయినా
మీరుండగా నాకేమవుతుంది తన్మయ్ గారు అంది. అతన్ని చూసిన తర్వాత అతని ధ్యాసలో పడిపోయి ఆమె ప్రెగ్నెన్సీ గురించి అతనికి చెప్పడమే మర్చిపోయింది. ఆ విషయం గుర్తుకు రాగానే అప్రయత్నంగానే ఆమె కడుపుని తడుముకుంది.
తమ ప్రేమకి ప్రతిరూపాన్ని అతనితో ఒక్కసారి తడిమించాలి అనిపించింది.
ఆమె ముఖం మీదకి సన్నని చిరునవ్వు వచ్చి చేరింది. తన్మయ్ గారు, మీకు గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పి ఆమె చేతిని తన కడుపు మీద పెట్టింది.
ఇంకా ఉంది. సుహాకి అబార్షన్ అయ్యిందన్న విషయం తెలిస్తే తను ఎలా రియాక్ట్ అవుతుంది? తన్మయ్ తనకి ఎలా సపోర్ట్గా నిలుస్తాడు? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇక వాళ్ళిద్దరూ కలిసిపోయారు. ఇప్పటి నుండి వాళ్ళ బ్యూటిఫుల్ జర్నీ ఉంటుంది. అది కూడా ఎంజాయ్ చేయండి. కామెంట్స్ పెట్టండి స్టోరీ ఎలా ఉందో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తొందరగా సబ్స్క్రిప్షన్ కంప్లీట్ అయిపోతే మిగతా స్టోరీస్ కూడా పోస్ట్ చేస్తాను. Thank you.